పడతావు. మే, ఏంది మే? ఏంది నోట్లో పెట్టుకుంది? ఆ? దెబ్బలు పడతాయి నీకు ప్రమోదన్, పద్దాకులు పోతే. ఏ పద్దాకులు వాకిలి కడుకున్నావా? రే ప్రమోదన్, ప్రమోదన్, దెబ్బలు పడతాయి నీకు. బస నుంచి ఏడ్చ దుర్గా. మో. ఎవరు చెప్పినారు మాట నిలబడుకోమని? ఎవరిని పిలుస్తున్నావు నాయనా? ప్రమోదన్? ఎవరిని పిలుస్తున్నావు? బయట ఎవరిని పిలిచేది? ఆ, ఎవరిని పిలుస్తున్నావు? ఎవరిని నాయనా? ఎవరిని పిలిచేది? ఏయ్, దుర్గా అమ్మ భలే నిలబడింది. ఎవరిని పిలుస్తున్నావు నాయనా? ప్రమోద, బయట ఎవరిని పిలుస్తున్నావు? ఆ? బయట పోయి ఎవరిని పిలుస్తున్నావు? కింద పడతావు నాయనా, వాకిట్లో బాగాలేదు నాయనా, అబ్బులు అవుతాయి. కింద పడతారు మా. చెప్తే వినాలి దుర్గా. ప్రమోదన్ రెడ్డి. ఓ, నువ్వు పడతావు నాన్న. వినాలి నాన్న ప్రమోదన్. చూడు, ఏంది దోమలు ఉన్నాయంటే వినాలా? బయట దోమలు ఉన్నాయి నాయనా. పదామా? అలాగే పోదాం నాన్న.